నమస్కారం అండి. నా ఆడపిల్లలు ఇద్దరు ఇక్కడ త్రిరుద్రపీఠం దగ్గరలో అచ్చంపేట మండల కేంద్రం. ఈ మండల కేంద్రంలో 6th నుంచి 10th వరకు చదువుకున్న ఇది హై స్కూల్. ఇది పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతోంది ఇవాళ. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కలుసుకున్నారో ఒకసారి మా హరితమ్మని అడిగి తెలుసుకుందాం. ఇది స్కూల్ ఆవరణ. అప్పుడైతే 10th class వరకే ఉండేది, కానీ ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు ఉంది. అక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజీ అది. ఇదంతా హై స్కూల్ ఆవరణ. అందరూ ఇవాళ ఆత్మీయంగా పలకరించుకోవటానికని 20 సంవత్సరాల తర్వాత కలవటానికని వచ్చారు. వాళ్ళందరినీ ఒకసారి చూద్దాం. చాలా అందంగా స్టేజీని డెకరేట్ చేశారండి. అచ్చంపేట, పల్నాడు జిల్లా. సార్లు కూడా వస్తారు. మా పిల్లలందరూ అక్కడ కూర్చుని ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు పాత పరిచయాలు గురించి, అప్పుడు మాటలు, వాళ్ళు చదువుకున్న విషయాలు అన్నీ మాట్లాడుకుంటున్నారు. మహేష్ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంగో మా చిన్నమ్మాయి, అదిగో పెద్దమ్మాయి, దాంతోపాటు చదువుకున్న పిల్లలందరూ అన్నమాట. అందరూ సరదాగా పరిచయాలు చేసుకుంటున్నారు. ఎవరెవరు ఏంటి, ఏం చదువుకున్నారు, తర్వాత ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు, ఏ కేటగిరీలో ఉన్నారు అని మాట్లాడుకుంటున్నారు. ఇదిగో ఈ ఫంక్షన్కి నా మనవరాళ్ళు కూడా వచ్చారు మా అమ్మాయితో పాటు. బాగుందా అమ్మా? ఏం తింటున్నారు? సమోసా పెట్టారా? ఓ.
నా సెక్షనే నాకు గుర్తులేదు. నిజంగా నీ సెక్షన్ నీకు గుర్తుందా?